మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ఈ 5వ అధ్యాయంలో ఏముంటుందంటే, మొర్దెకై ఎస్తేరుకి రాజనగరానికి వెళ్ళి రాజుకి మనవి చేయమన్నప్పుడు, యూదులందరి గురించి మనవి చేయమన్నప్పుడు ఆ ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్తుందండి. వెళ్ళినప్పుడు ఆ రాజుకి ఎస్తేరు పట్ల దయ కలుగుతుంది. దయ కలిగిన తర్వాత విందుకు పిలువబడతారు. తర్వాత అలాగే హామాను యొక్క గర్వాన్ని కూడా ఇక్కడ చూడగలం. హామాను గర్వించి అలాగే మొర్దెకైని చంపాలని ఒక ఉరి తీయడానికి ఒక 50 అడుగుల ఒక కొయ్యను కూడా రెడీ చేస్తారు. ఉరి కొయ్యను చేయిస్తాడు. అదంతా మనం ఈ 5వ అధ్యాయంలో చూడగలం. అయితే మూడో దినమున ఎస్తేరు తన రాజభూషణములు, అంటే రాజుగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు రాణిగా తనకున్న అర్హతలు అలాగే ఆభరణాలన్నీ ధరించుకొని రాణి యొక్క హుందాలో హోదాలో రాజుగారి దగ్గరికి బయలుదేరి వెళుతుంది. అప్పుడు వెళ్ళినప్పుడు అంటే రాణి అయిన ఎస్తేరుకి రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి అనుమతి లేదు. కాకపోయినా కానీ ఆమె తెగించి తమ ప్రజలను యూదులను రక్షించుకుంటకు తను రాజవస్త్రములు ధరించుకొని ఇంకా రాజుగారి దగ్గరికి వెళుతుంది. వెళ్ళినప్పుడు ఆవరణలో నిలబడి ఉండగా రాజు ఆమెను చూసి ఆమె యందు రాజుగారికి దయ కలిగింది. దయ కలిగినప్పుడు రాజుగారి దండమును చాపాడు. అప్పుడు రాణి అయిన ఎస్తేరు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ దండము చివరి కొనను తాకుతుంది. తాకిన తర్వాత రాణి అయిన ఎస్తేరు, నాతో నీకేమి పని, నీ ఏం కోరిక, నీ ఎందు నిమిత్తం ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు రాజు. ఈ రాజ్యంలో సగం మట్టుకైనా నేను నీకు దయచేస్తాను, నీ మనవి ఏంటి అని రాజుగారు అడిగినప్పుడు, మీరును అలాగే హామాను రేపు విందుకు రండి అని ఎస్తేరు వారిని ఆహ్వానిస్తుందన్నమాట. అట్లాగే రాణి అయిన ఎస్తేరు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము రాజుగారు ఏం చేస్తారంటే హామానికి ఈ సమాచారాన్ని తెలియజేస్తాడు. రాణిగారు మనల్ని ఇద్దరిని విందుకు పిలుస్తున్నారని సమాచారాన్ని తెలియజేస్తారు. మరుసటి దినమున హామాను రాజుగారు విందుకు వెళ్తారు. విందుకు వెళ్ళిన తర్వాత రాజుగారు మళ్ళీ అడుగుతారు ఎస్తేరుని, నీ మనవి ఏంటి, నీ కోరిక ఏంటి అని అడిగినప్పుడు మళ్ళీ ఎస్తేరు, రాజుగారండి, నా పట్ల మీకు దయ ఉన్నట్లయితే మరలా మరుసటి దినమున మరలా మీకు విందు చేయిస్తాను, హామాను మీరు విందుకు రావాలని మళ్ళీ మళ్ళీ కోరిద్ది అనమాట ఎస్తేరు. తర్వాత ఆ రోజు విందు జరిగిన తర్వాత హామాను ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు రాజు గుమ్మం దగ్గర మొర్దెకైని చూస్తాడు. మొర్దెకైని చూసినప్పుడు మొర్దెకై అతనికి మోకరించకుండా నమస్కరించకుండా ఉన్నప్పుడు బహుగా కోపిస్తాడు హామాను. కోపించి తర్వాత తను కోపాన్ని అణుచుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్య అయిన జెరెషు, హామాను యొక్క భార్య పేరు జెరెషు. జెరెషుకి అతను ఏమని సెలవిస్తాడంటే, రాజుగారు నన్ను మాత్రమే విందుకు పిలిచారు, రాణి అయిన ఎస్తేరు రాజుగారిని నన్ను మాత్రమే విందుకు పిలిచారు అని తన గురించి గొప్పలు చెప్పుకోవడం మొదలు పెడతాడు. రాజు తన్ను ఘనపరిచి రాజు కింద నుండి అధిపతుల మీదను సేవకుల మీదను తన్ను ఎలాగూ పెద్దగా చేసెనో దాన్ని గూర్చి వారితో మాట్లాడసాగెను. రాజుగారు తన్ను ఎలా హెచ్చిస్తాడో అవన్నీ గర్వంగా వాళ్ళతో చెప్తాడు. తన భార్యకు తన స్నేహితులందరికీ గర్వంతో గర్వపు మాటలు, రాజుగారు నన్ను ఇలా హెచ్చిస్తారని గర్వపు మాటలు చెప్తారు. రాణి అయిన ఎస్తేరు చేయించిన విందుకు నన్ను రాజుగారిని తప్ప మరి ఎవరిని పిలవలేదని గొప్పలు చెప్తాడు. తర్వాత మొర్దెకైని గూర్చి నాకు విచారం కలుగుతుంది, అతడు నేను వెళ్ళినప్పుడల్లా నమస్కరించట్లేదు, అతని వల్ల నా విలువ తగ్గిపోతుంది అని ఇక్కడ హామాను వాళ్ళ స్నేహితులకు భార్యకు చెప్పినప్పుడు ఆ భార్య ఏమని సలహా ఇస్తుందంటే, భార్య అయిన జెరెషు ఏమని సలహా ఇస్తుందంటే, ఒక 50 అడుగుల ఉరికొయ్యను చేయించు, దాని మీద రేపు మొర్దెకైని ఉరి తీయించు, ఉరి తీయించిన తర్వాత నువ్వు విందుకెళ్ళు, సంతోషంగా విందుకెళ్ళు అని సలహా ఇస్తుంది. ఇక్కడ చూడండి, హామాను గర్వంతో గర్వపు మాటలు మాట్లాడుతున్నాడు. దానికి తోడుగా తన భార్య కూడా అతనికి సపోర్ట్ చేస్తూ హామాను చంపేయాలని సలహా ఇస్తుంది, ఉరికొయ్య ఒకటి చేయించు అని. చూడండి ఎంతగా దిగజారిపోయారు. ఇక్కడ రాణి అయిన ఎస్తేరు తమ ప్రజలను కాపాడుకొనుటకు రాజుగారి దగ్గరికి అనుమతి లేకపోయినా కానీ రాజుగారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళడం ద్వారా దేవుని యందు ఆమె భయభక్తులు కలిగి ఉండుట చేత రాజు పట్ల ఆమెకు దయ కలిగింది. దయ కలిగిన తర్వాత ఆమె సగం మట్టుకైనా రాజ్యాన్ని ఇస్తానని రాజుగారు మాట్లాడుతూ ఆమె పట్ల దయ కలిగి ఉన్నాడు. హామాను చూసినట్లయితే మొర్దెకైని చంపాలని గర్వంతో విర్రవీగుతున్నాడు. తన భార్య విషయాన్ని మనం చూసినట్లయితే భార్య కూడా భర్తకు సపోర్ట్ చేస్తుంది. అంటే పాపం వైపే వారి అడుగులు ఉన్నాయి. ఈ చిన్న మాటలు దేవుడు మీ హృదయంలో ఫలింపబడును గాక.